దగ్గర
దగ్గరగా.
ఓకే.
జై భీమ్.
జై భీమ్.
నా పేరు Talluru Madhu, A P Bahujan J A C founder and ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాం.
um.
అది హెడ్ ఆఫీసు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం.
ఉమ్.
గత రెండు రోజుల క్రితం
వస్తున్నాడు.
చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో మరి ఒక దళిత విద్యార్థి జేమ్స్ అనే కుర్రాడిని స్థానిక మరి ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న కొన్ని గొడవల రీత్యా అతనికి జూనియర్లు అయిన కొంతమంది మరియు స్థానిక రౌడీ షీటర్లు కలిపి కులం పేరుతో పదే పదే దూషిస్తూ ఆయన్ని ఇంకా అవమానించాలని మరి ఒక లాడ్జికి తీసుకెళ్ళి అక్కడ ఇష్టం వచ్చినట్టు హాకీ స్టిక్కులతో రాడ్లతో కొట్టి మరి వారి మూత్రం ఆయన ముఖం మీద వేసి మూత్రం కూడా తాగించి ఇష్టం వచ్చినట్టు కొట్టి మరి చాలా దారుణంగా హింసించారు.
లేదు, ఒక్క నిమిషంలో మళ్ళీ చేస్తున్నా.
అలాంటి హింసించిన వారిలో అక్కడ అగ్ర కులానికి చెందిన యశ్వంత నాయుడు అని మరి కొంతమంది. భారతదేశంలో అనేక సందర్భాల్లో ఈ దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆధునిక కాలంలో, ఆధునిక యుగంలో మనుషులు ఎంతో మార్పు చెందినప్పటికీ, టెక్నాలజీ వాడుతున్నప్పటికీ ఈ కులాంకాహారం కానీ ఈ కుల వివక్ష కానీ ఇంకా పోలేదని అనేక మార్లు రుజువైంది. మరొకసారి చిత్తూరు జిల్లాలో సంఘటనపై మరొకసారి ఈ సంఘటన బట్టి మేము మేము చింతిస్తున్నాం. చాలా బాధాకరం. ఒకవేళ స్టూడెంట్ల మధ్య ఏదైనా ఉంటే పోలీస్ వ్యవస్థ ఉంది, రెవెన్యూ వ్యవస్థ ఉంది, లేకపోతే కా స్థానిక కాలేజీ ఆ ప్రిన్సిపల్ ఆ యొక్క కమిటీ ఉంటుంది. కానీ దారుణంగా మరి కొట్టడంతో పాటు మరి మూత్రం కూడా తాగించడం అనేది చాలా హేయమైన చర్య. మేము దీన్ని ఖండిస్తున్నాం. మేము పేపర్లో చూసిన ప్రకారం కేసు కూడా తూతు మంత్రంగా కట్టారు. కొంతమంది నిందితుల్ని ఎఫ్ఐఆర్ నుంచి తొలగించారని మీకు తెలియజేసింది. ఈ దళిత విద్యార్థి జేమ్స్పై జరిగిన జారిని దాడిని మేము ఖండిస్తున్నాం. ఈ దాడిలో ఎవరైతే మరి ఉన్నారో నిందితులు అందరిని కూడా మరి తక్షణమే మరి ఎఫ్ఐఆర్లో వారి పేర్లు చేర్చి తక్షణం వారిని అరెస్ట్ చేయాలని, అటెంప్ట్ మర్డర్ కింద ఈ కేసు తీసుకోవాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో మరి భారతదేశంలో ఉన్న అన్ని దళిత సంఘాలతో కలిపి మేము తప్పకుండా న్యాయం కోసం పోరాడతామని మేము తెలియజేస్తున్నాం. దయచేసి పోలీస్ వ్యవస్థ అంటే మాకు చాలా గౌరవం ఉంది. పోలీస్ వ్యవస్థ వారు ఇలాంటి సంఘటనలు జరగకుండా నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని కస్టడీకి తీసుకుంటే తప్ప మరొకరికి భయం ఉండదని, దయచేసి రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా మరి ఇలాంటి సంఘటనలపై జరిగిన జరిగినప్పుడు నిందితులను తక్షణమే అరెస్ట్ చేస్తే న్యాయ వ్యవస్థపై, పోలీస్ వ్యవస్థపై మాకు గౌరవం పెరుగుతుందని తెలియజేస్తూ, మరి ఇదే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ గారు, మరి లోకేష్ గారు, మీరంతా ఇలాంటి చర్యలపై తక్షణమే మీరు స్పందించి మరి దళితులకు ఎటువంటి ఆటంకం కలగకుండా, నష్టం కలగకుండా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. నా పేరు Talluru Madhu, A P Bahujan J A C founder chairman, Bhimavaram advocate. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
నిన్న మొన్న జరిగినటువంటి జేమ్స్ ఫై దాడిని తీవ్రంగా ఏపీ బహుజన్ జేఏసీ ద్వారా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు చదువు నేర్చుకునే కళాశాలలో కుల వివక్ష అన్నది తారాస్థాయికి పెరిగిపోతూ ఉంది. దాన్ని అంతిమంలోనే కాలేజీ యాజమాన్యాలు కట్టడి చేయాల్సిన బాధ్యత కాలేజీ యాజమాన్యాల మీద కూడా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే జేమ్స్ మీద దాడి జరిగిందో వాళ్ళ మీద తక్షణమే అటెంప్ట్ మర్డర్ కేసు కట్టాలి. కేసు కట్టి తక్షణం వాళ్ళని రిమాండ్ విధించే విధంగా పోలీసులు పోలీసులు చర్యలు తీసుకోవాలి.
S C S T atrocity.
అట్రా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ వచ్చేటట్టు కూడా చూడాలని చెప్పి చేస్తూ ఉన్నాం, చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పోలీసుల మీద అక్కడ ఉన్న కొంతమంది చెప్తా ఉన్నారు, పోలీసులు కావాలని చెప్పి కేసుని నీరు గారుస్తున్నారని చెప్పి. పోలీసులు ఈ కేసు నీరు గారిస్తే ఏపీ జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకి పిలుపునిస్తుంది. అదేవిధంగా ఈ కేసు మీద జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసే విధంగా ప్రయత్నాలు కూడా చేస్తాం. అదేవిధంగా ఈ కేసు మీద అవసరమైతే ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి కూడా ఏపీజేఏసీ, బహుజన్ జేఏసీ వాళ్ళంతా కూడా లీగల్గా వెళ్ళే విధంగా ప్రయత్నాలు కూడా చేస్తామని చెప్పి తిరుపతి పోలీసు వారికి మా జేఏసీ తరఫున హెచ్చరిక కూడా జారీ చేస్తూ ఉన్నాం.
ఇది దీని మీద పౌర పత్రాన్ని తయారు.
ఈ కేసులు ఏదైతే ఉందో కేసు నీరు గార్చకుండా, రాజకీయ ఒత్తిళ్ళకి లొంగకుండా పోలీసు వారు తక్షణమే ఈ కేసు మీద ఈ కంప్లైంట్ జేమ్స్ ఎంతమంది మీద పెట్టాడో అంతమంది మీద కూడా కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పి ఈరోజు ఏపీ బహుజన్ జేఏసీ ద్వారా డిమాండ్ చేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.